మీడియా మిత్రులకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోయి దశ తిరిగిందని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, రాష్ట్ర సంక్షేమమే ధ్యేయంగా రా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల్ని బలోపేతం చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుటకు ప్రతిరోజు పద్దెనిమిది గంటలు కష్టపడి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యమైనటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు బాగు చేస్తూ పరిశ్రమలు లేని మన రాష్ట్రానికి భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకురావడం కోసం నిరంతరం శ్రమిస్తూ నిన్న జరిగిన ఐసిఐసిఐ సదస్సు, పెట్టుబడిదారుల సదస్సు, విశాఖపట్నంలో జరిగిన సదస్సుకి భారీ ఎత్తున పారిశ్రామికవేత్తలు రావడమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పడ్డ కష్టానికి ఫలితం అని చెప్పి సందర్భంగా మనం చెప్పుకోవాలా. అలాగే మన యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం పారిశ్రామికవేత్తలతో చర్చలు జరుపుతూ మన భారతదేశంలోనే కాకుండా సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, లండన్ కానీ, అమెరికా కానీ, థాయిలాండ్ కానీ, మలేషియా కానీ ఈ రకంగా అన్ని దేశాలు పర్యటించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కాకుండా అధికారులను అలాగే మంత్రులను కూడా పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపడానికి వీరందరూ కూడా కేటాయించి పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్న వ్యతిరేక భావాన్ని తొలగించి వారందరికీ కూడా సానుకూల దృక్పథం కలిగించి రాష్ట్రంలో భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారికి నమ్మకం కలిగించ కలిగించడమే ఒక గొప్ప విజయం అని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. మరి మొన్న జరిగిన రెండు రోజులు పెట్టుబడిదారుల సదస్సులో మంత్రులు కానీ, అధికారులు కానీ, మరి లోకేష్ బాబు గారు కానీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి గారితో సహా అందరూ గ్రూపుల వారీగా పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి వారు అడిగిన అనుమానాల మొత్తాన్ని కూడా నివృత్తి చేసి గతంలో మరి వారికి ఆంధ్ర రాష్ట్రమైన ఒక దురభిప్రాయం ఉంది, చెడు అభిప్రాయం కలిగింది. గత ప్రభుత్వాలు చేసిన తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పనుల వల్ల వారిలో ఉన్న ఆ అపనమ్మకాన్ని తొలగించి భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారిని సంసిద్ధం చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి రెండు రోజులు జరిగిన చర్చల్లో సుమారు నాలుగు వందల తొమ్మిది పెద్ద పరిశ్రమలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, హోటల్స్ కానీ, సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారి యొక్క సంసిద్ధతను తెలియజేసిన ఘనత మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలా. అలాగే యువ నాయకుడు లోకేష్ గారి పట్టుదల, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి వారిని ఈ ముగ్గురి మీద నమ్మకంతో పారిశ్రామికవేత్తలంతా కూడా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేసి ఎంఓయూలు కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఇందులో ప్రముఖమైనటువంటి సాఫ్ట్వేర్ దిగ్గజాలు గూగుల్ కంపెనీ కానీ, ఐటీసీ కానీ, లూలు కానీ, ఐబిఎం, మైక్రోసాఫ్ట్, ఎల్జీ, అలాగే ప్రపంచ దిగ్గజ రేమాండ్స్ సంస్థ కూడా మన ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. అలాగే శ్రీ సిమెంట్ కానీ, దాల్మియా సిమెంట్ కానీ, అలాగే హోటల్స్ రంగానికి వస్తే ఐటీసీ కానీ, దస్పల్లా కానీ, అలాగే మరి గ్రీన్ పార్క్ హోటల్స్ కానీ వారు కూడా స్టార్ హోటల్స్ మన రాష్ట్రం నిర్మించడానికి కూడా ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. అలాగే మరి వీరే కాకుండా మిగతా ఎంతోమంది పారిశ్రామికవేత్తలు మరి సుమారు పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతానికి మన రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరి గతంలో తొమ్మిది పదహారు నెలల్లో కూడా ఒక తొమ్మిది తొమ్మిది లక్షల కోట్ల రూపాయలకి ఒప్పందాలు కూడా జరిగినాయి. మొత్తం మన రాష్ట్రానికి పదిహేడు మన నెలల్లో ఇరవై మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మన రాష్ట్రంలో పరిశ్రమ ఏర్పాటు చేయడానికి, అలాగే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి, అలాగే సిమెంట్ ఇండస్ట్రీస్కి, అలాగే హోటల్స్ యాజమాన్యాలు కూడా ఎంఓయూలు కుదుర్చుకున్న సంఘటన మనందరం చూసాం. మరి గతంలో వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు రావడం కాదు, ఉండ పరిశ్రమలే పోయేలాగా చేశారు ఆ వైసీపీ ప్రభుత్వం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇంతమంది పారిశ్రామికవేత్తలు ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నా వస్తున్నారంటే అది ఈ కూటమి ప్రభుత్వం సాధించిన విజయంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు వచ్చే పారిశ్రామికవేత్తలకు తప్పుడు సంకేతాలు ఇవ్వకుండా, తప్పుడు మెయిల్స్ పెట్టకుండా రాష్ట్రంలో పరిశ్రమ పెడతానికి వస్తున్న పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వద్దని, రాష్ట్రం గురించి చెడు ప్రచారం చేయొద్దని చెప్పి వైసీపీ నాయకులని కోరుకుంటున్నాను. ఎప్పటికైనా మీరు శక్తి సామర్థ్యాలు నిజంగా మీ రాష్ట్రం మీద అభిమానం ఉంటే మీరు కూడా పరిశ్రమ తీసుకురండి. మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకు తెలిసిన పారిశ్రామికవేత్తలు ఉంటే ఆ పారిశ్రామికవేత్తతో పెట్టుబడి పెట్టించండి, ఆ క్రెడిట్ కూడా మీకే ఇస్తామని చెప్పి మా సాంకేతిక IT శాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడో చెప్పడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. గతంలో మరి విశాఖపట్నంలో వైసీపీ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఇలాంటి పెట్టుబడిదారుల సదస్సు జరిగినప్పుడు నకిలీ పెట్టుబడిదారులు పేటీఎం బ్యాచ్ తోటి సూటు బూట్లేసి వారే పారిశ్రామికవేత్తలని నకిలీ ఎంఓయూలు కుదుర్చుకున్న ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. మరి మన అప్పుడు పరిశ్రమల మంత్రి, మన కోడిగుడ్డు మంత్రి కోడిగుడ్డు మంత్రి ఏం చెప్పేటప్పుడు అప్పడాల కంపెనీలతోటి, వడియాల కంపెనీలతోటి, బొబ్బట్ల కంపెనీలతోటి ఎంఓయూలు కుదుర్చుకున్నామంటాడు. లేదంటే ఫిష్ మార్కెట్, చేపల మార్కెట్ పెట్టుకోండి, చికెన్ మాల్లు పెట్టుకోమని చెప్పి సదా సలహాలు ఇస్తారు. ఈ రకంగా యువతను మోసం చేసి రాష్ట్ర ప్రజలు దగా చేసిన ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. కేవలం ఐదు వేలు ఇచ్చి వ్యక్తిగత స్వార్థానికి వాలంటీర్ పదవి వాలంటీర్ పదవి అనేది ఒకటి ఇచ్చి ఐదు వేల రూపాయలతో వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకున్న ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. మరి ఈ కోడిగుడ్డు మంత్రి ఈ రోజు ఏం చేస్తున్నాడు? అయ్యా కోడిగుడ్డు మంత్రి గారు, నీకు ఇవాళ పదవి కూడా లేదు, మరి నువ్వే అన్నావు కదా అప్పడాల కంపెనీలు బొబ్బట్లు పెట్టుకుంటే కోట్లు మిగులుతాయని చెప్పి, ఇంకా అదేదో నువ్వే పెట్టుకో, ఇప్పుడు నీకు మంచి అవకాశం కదా, ఇప్పుడు ఖాళీగా ఉన్నావు కదా, ఆ బొబ్బట్ల కంపెనీ అప్పడాల కంపెనీలు మీరే పెట్టుకొని మరి జనానికి చూపించండి లాభాలు, కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నావు కదా. ఈ రకంగా జనాన్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని అధపాతాలను తొక్కి రాష్ట్రానికి అప్పుడు కాకుండా మంచి పేరు కూడా చెడగొట్ట కాకుండా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దివాళా తీపించిన ఘనత ఆ వైసీపీ ప్రభుత్వానికి. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఈ రకంగా పారిశ్రామికవేత్తలందరూ కూడా తీసుకొచ్చి రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పడానికి వాతావరణం కల్పించడమే కాకుండా నిన్న జరిగిన సదస్సులో ఎంఓయూలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమలు పెడితే ఇస్తానన్నటువంటి బెనిఫిట్స్ మొత్తాన్ని కూడా ఎంబడే స్పాట్లోనే బ్లూ ప్రింట్ రూపాన ఆ పారిశ్రామికవేత్త ఇస్తే పెట్టుబడిదారులు కూడా మొత్తం కూడా ఆశ్చర్యపోయారు. ఈ రకంగా స్పాట్లోనే మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బెనిఫిట్స్ అవి కూడా ఏ ఎక్కడ ఏ పరిశ్రమ సమావేశాల్లో కూడా ఈ రకంగా ఎమ్మటే ప్రభుత్వం తరపు నుంచి బ్లూ ప్రింట్ ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు. మొట్టమొదటిసారి మన రాష్ట్రంలో నిన్న పదమూడు పద్నాలుగు తారీఖు జరిగిన పెట్టుబడిదారుల సదస్సులో ఎంఓయూలు కుదుర్చుకుంటే వెంటనే మరి ప్రభుత్వం తరపున వారికి పూర్తి మద్దతు తెలియజేస్తూ వారికి ఇస్తానన్నటువంటి బెనిఫిట్స్ మొత్తాన్ని కూడా బ్లూ ప్రింట్ రూపంలో వారికి ఇవ్వడం జరిగింది. దీనికి వారి పరిశ్రమ చాలా సంతోషం ఆనందాన్ని వ్యక్తం చేసి ఇలాంటి ప్రభుత్వం మీద నమ్మకంతో మేము ఇక్కడికి వస్తున్నామని చెప్పి కూడా ఆ పారిశ్రామికవేత్తలు చెప్పడం జరిగింది. మరి అలాగే మరి ఐదు వేలు పదివేల రూపాయల జీతాలు కాదు, ఎంతోమంది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు మన రాష్ట్రంలో. ఐదు వేల రూపాయలు ఇచ్చి వాలంటీర్ ఉద్యోగాలు, లేదంటే చికెన్ సెంటర్లు, లేదంటే ఫిష్ సెంటర్లు పెడితే ఏం కాదు, లక్షల రూపాయల ప్యాకేజీలు రావాలా మన రాష్ట్రంలో చదువుకున్న మన పిల్లలకి. రాష్ట్రం అంతా నిరుద్యోగులతో నిండిపోయింది. గత వైసీపీ ప్రభుత్వం ఎక్కడా ఒక ఉద్యోగం ఇవ్వాల, ఎక్కడా ఒక పరిశ్రమ పెట్టల, ఎక్కడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు.
ఎక్కడ ఒక సాగునీటి ప్రాజెక్టు కట్టే దాఖలాలు లేవు. అభివృద్ధి అనేది శూన్యం. కేవలం కూర్చొని బటన్ నొక్కుతూ ఖజానా ఖాళీ చేశారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది లేదు. స్కాములతోటి రాష్ట్రాన్ని దోపిడీ చేశారు. ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా దివాళా తీసిన పరిస్థితులు ఉన్నా కూడా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆయనకున్న అనుభవంతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చక్కదిద్ది సంక్షేమ కార్యక్రమాలు కూడా విజయవంతంగా అమలు చేస్తూ, అలాగే మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ పారిశ్రామికవేత్తల్లో కూడా ఒక నమ్మకాన్ని కలిగించి కలిగిన వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రకమైన అభివృద్ధి ఫలాలను రాబోయే తరాలకు కూడా అందించాలని చెప్పి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగుపడాలన్నా, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్నా అది పరిశ్రమల్లో ఏర్పాటు జరిగితేనే ఇది జరుగుతుందని చెప్పి మంచి ఆలోచనతోటి మరి ఎంతో కష్టపడి ఇంతమంది పారిశ్రామికవేత్తలతోటి మొన్న ఎంఓయూలు కుదుర్చుకున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని, మన IT శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో భాగస్వామ్యం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. వారి యొక్క కృషి పట్టుదల వల్లనే ఇంతమంది పారిశ్రామికవేత్తలు రావడం జరిగింది. భారతదేశంలో మిగతా రాష్ట్రాలు ఎన్నో పోటీ పడుతున్నాయి పరిశ్రమలకు మా రాష్ట్రానికి రండి రమ్మని చెప్పి వాడు కోరుతున్నా, అటు పోకుండా వేరే రాష్ట్రాలు పోకుండా కేవలం మన ప్రభుత్వం మీద నమ్మకంతో, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో విశాఖపట్నంలో ఈ రకంగా పరిశ్రమలు స్థాపించడం కోసం, మన రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడం కోసం ఇంతమంది పారిశ్రామికవేత్తలు రావడం నిజంగా కూటమి ప్రభుత్వ విజయంగా నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నానని చెప్పి తెలియజే తెలియజేసుకుంటున్నాను. అలాగే పరిశ్రమ పెట్టేవాళ్ళు కూడా ఏ ఏ ప్రాంతాల్లో పెట్టాలో, ఆంధ్ర రాష్ట్రంలో అటు రాయలసీమలో పెడతారా, ఉత్తరాంధ్రలో పెడతారా, ఆంధ్రాలో పెడతారా, అది కూడా వారి నిర్ణయానికి వదిలేయడం జరిగింది. ప్రభుత్వం ఎక్కడ వారి మీద ఒత్తిడి లేదు, మీరు ఇక్కడే పెట్టాలనే ఒత్తిడి లేదు. ప్రభుత్వం కూడా మరి ఉత్తరాంధ్రలో సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేస్తున్నాం. ఇటు కర్నూలు జిల్లా రాయలసీమలో సోలార్ పవర్ జనరేషన్ని, అలాగే మరి డ్రోన్ పరిశ్రమల్ని, ఎలక్ట్రానిక్ పరిశ్రమల్ని ఇటు కర్నూలు జిల్లాలో పెట్టడం జరుగుతుంది. మరి అటు అనంతపూర్ జిల్లాలో పరిశ్రమలు పెడుతున్నాం. అలాగే కోస్తాంధ్రలో కూడా పరిశ్రమలు పెట్టిస్తున్నారు. ఈ రకంగా రాష్ట్రం మొత్తం కూడా ఎలాంటి తేడా లేకుండా రాష్ట్రం నలుమూలలో అన్ని జిల్లాల్లో పరిశ్రమలు పెట్టే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఏపీఐ ఏపీఐఐసి ద్వారా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం కోసం ఇండస్ట్రీస్ పార్కులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన మాచర్ల నియోజకవర్గంలో కూడా మా శాసనసభ్యుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో రాయవరం పంచాయతీలోనే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ యొక్క పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన పల్నాడు ప్రాంతంలో, మన మాచర్ల నియోజకవర్గంలో ఎవరైనా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలంటే మరి మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు కల్పించిన ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని మన పల్నాడులో కూడా పరిశ్రమలు పెట్టడానికి మంచి అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దీనికి మన ఎమ్మెల్యే శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. కాబట్టి ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలని ఆలోచన ఉంటే తప్పకుండా మాచర్ల రండి, మీకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం ఇక్కడ మాచర్ల అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి పారిశ్రామికవేత్తలందరూ కూడా ఎంఓయూలు కుదుర్చుకున్న సమయంలోనే రెండు వేల ఇరవై ఏడు ఆఖరి నాటికి ఈ పరిశ్రమలు మొత్తం కూడా పూర్తి నిర్మాణాన్ని పూర్తి చేసి రాష్ట్రంలో నిరుద్యోగుల మొత్తాన్ని కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మరి ఇంత అభివృద్ధి, ఇంత కష్టపడుతున్న కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ యొక్క మద్దతును తెలియజేస్తూ వైసీపీ పార్టీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా గమనించండి, మీరు పనిచేసే ప్రభుత్వం ఏదో, దోసుకునే ప్రభుత్వం ఏదో ఇప్పటికైనా ప్రజలు వాస్తవాలు గ్రహించి మరి రాబోయే రోజుల్లో రెండు వేల నలభై ఏడు వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. కేవలం ప్రజలు తప్పుదారి పట్టించడం కోసం వైసీపీ వాళ్ళు మైండ్ గేమ్ ఆడుతున్నారు. ఇప్పుడు ఎంఓయూలు కుదుర్చుకున్నట్టు పారిశ్రామికవేత్తలు కూడా తప్పుదారి పట్టించాలని చెప్పి జరిగిన పారిశ్రామిక సదస్సును కూడా సదస్సు మీద కూడా బురద తల్లే కార్యక్రమం చేస్తున్నారు ఈ వైసీపీ నాయకులు. రాష్ట్రం అభివృద్ధి చెందడం కానీ, రాష్ట్రానికి పరిశ్రమలు రావడం కానీ ఈ వైసీపీ నాయకులకి ఇష్టం లేదు. అందుకనే ప్రజల్ని తప్పుదారి పట్టించాలని చెప్పి తప్పుడు సమాచారాన్ని వారి సోషల్ మీడియా ద్వారా, వారి తప్పుడు పత్రికల ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్ప ఇందులో ఎలాంటి వాస్తవాలు లేవని చెప్పి కూడా ప్రజలందరికీ తెలియజేసుకుంటాను. ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు మనకు రక్షణ కల్పిస్తాడో, ఏ నాయకుడు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడో, ఏ నాయకుడు మనకి ఆస్తుల రక్షణ కల్పిస్తాడో అలాంటి నాయకుడినే మనం మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంచుకుంటే మనకి మన భవిష్యత్ తరాలకు కూడా మంచి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, కాబట్టి ప్రజలంతా కూడా వాస్తవాలు గ్రహించి రాబోయే రోజుల్లో జరిగే ప్రతి ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వానికి మీ యొక్క మద్దతు తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.